సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. హనుమాన్ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనం. హనుమా శ్రీ రఘురామచంద్ర నృప పాదాబ్జార్చనాసక్త పావని, వారాశిని దాటినావు గద గోష్పాదంబనన్ ధీరతన్, ఘనుడా రాముడు కౌగలించనిను నిష్కామా శివాంశోద్భవ. అనునిత్యంబును భక్తి గొల్తునిను సర్వాభీష్ట సంధాయకా. ఆ ఆ ఆ.